అందరికీ వందనాలు. మే పదవ తారీఖు శనివారం కాకినాడలో ఒక క్రైస్తవ్య సంఘం వారి యొక్క ప్రార్థనా మందిరంలో ప్రార్థనలు చేస్తుండగా కొంతమంది మతోన్మాదులు వచ్చి ఆ ప్రార్థనా మందిరం మీద దాడులు చేసి అక్కడ దైవజనుల్ని తమ కుటుంబ సభ్యుల మీద దాడులు చేశారు. ఆ దైవజనుల యొక్క భార్య ప్రెగ్నెన్సీ అంట, నిర్దాక్షిణంగా ఆమె మీద కూడా దాడి చేశారు. అంతేకాదు, ఈ మతోన్మాదులు వెళ్ళి స్థానిక సర్పవరం పోలీస్ స్టేషన్లో ఈ దైవజనుల మీద కేసు పెట్టారు. ఈ పోలీసులు, ఈ ఎస్ఐ, సిఐ దాడులు జరిగిన వారి పక్షాన మాట్లాడకుండా ఆ మతోన్మాదుల పక్షాన వత్తాసు పలుకుతూ మరుసటి దినాన ఆదివారం వాళ్ళు ప్రార్థన చేస్తుండగా పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది పోలీసులు పంపించి స్టేషన్కి రావాలా, ఎస్ఐ గారు సిఐ గారు రమ్మంటున్నారని పిలిచారంట. ఆ దైవజనులు అంటే వాళ్ళ ఆదివారం అండి, ఒక గంట ప్రార్థన అయిపోయిన తర్వాత మేము వస్తామండి అంటే అసలు మాట్లాడటానికి సమయం కూడా ఇవ్వకుండా పోలీస్ స్టేషన్కి లాక్కుని వెళ్ళారంట. పోలీస్ స్టేషన్లో సిఐ గారు, ఎస్ఐ గారు స్టేషన్లో ఒక పైన గది ఉందంట, చీకటి గది. ఆ చీకటి గదిలోకి తీసుకెళ్ళి ఈ దైవజనుణ్ణి తనకు సహకారిగా ఉన్న వ్యక్తిని ఇద్దరినంట కింద నుంచి పట్టుకొని లాక్కెళ్ళారంట. తలకాయి ఆ మెట్లకు తగులుతా ఉందంట. ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఆ గదిలోకి తీసుకెళ్ళి అరికాలు మీద రబ్బర్లతో కొట్టుతుంటే వాళ్ళు కేకలేస్తుంటేనంట నోరు మూసారంట, చేతులు పట్టుకున్నారంట. చివరికి ఎస్ఐ గారు సిఐ గారు ఆ దైవజనుల మీద గుండె మీద బూటకాలు పెట్టి గన్ తీసి కాల్చి చంపుతామని బెదిరించారంట.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెము ఎమర్జెన్సీలో పెట్టాలి అనుకున్నాను, అందుకనే ఆ, ఈ టైంలో నేను మీతో మాట్లాడడం అనేది జరిగింది. ఈవినింగ్ టైంలోనే ఎయిట్ ఓ క్లాక్ కాకినాడలో ఒక చర్చ్, ఇల్లే చర్చ్ కాదు, ఆ ఇంట్లో ప్రార్థన చేస్తున్న సమయంలో.
అన్న అందరికీ వందనాలన్న. మాది కాకినాడ దుమ్ములపేట గ్రామంలో పరిచర్య చేస్తున్నాను. రీసెంట్గా చర్చ్ ఓపెన్ చేసాం అన్న. చర్చ్ ఓపెన్ చేస్తే అక్కడ లోకల్గా ఉన్న మతోన్మాదులు మాట మాటికి చర్చ్ మీదకి వచ్చి ఆ, మమ్మల్ని కొట్టడం గట్టా రెండు సార్లు జరిగింది. మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో అయితే సరైన యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకపోతే ఇంకా ఏం జరిగితే జరుగుతుంది, దేవుని మీద భారం పెట్టి మేము పరిచర్యలో ఉన్నామన్న. శనివారం శనివారం రాత్రి ఎనిమిది ఏడున్నర ఆ టైంలో మేము ప్రార్థన చేస్తుండగా దగ్గర దగ్గరగా యాభై అరవై మంది లోపలికి చర్చిలోకి చొరబడి నన్ను ఫస్ట్ కొట్టారు. తర్వాత మా చర్చిలో ఉన్న మా మిస్సెస్ని కొట్టారు, మా అత్తగారిని కొట్టారు, మొత్తం అందరినీ కొట్టారన్న. తర్వాత సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో సీసీ కెమెరాలు అందరినీ కూడా ధ్వంసం చేశారు. ఆ తర్వాత లోపల ఏవైతే సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లతోని మా వదిన గారిని కొట్టడం, మా అత్తగారిని కొట్టడం, మా మా మిస్సెస్ ప్రెగ్నెంట్ అండి, ప్రెగ్నెంట్ అని చూడకుండా కూడా ఆవిడ్ని చున్నీ పట్టుకు లాక్కెళ్ళి బయటికి వెళ్ళి ఆ నానా అసభ్యకరమైన మాటలతో వాళ్ళు కొట్టడం జరిగింది. సరే, ఏదైతే జరిగిందని మేము పోలీసుల్ని ఆశ్రయించాం, పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసాం. రాత్రి పన్నెండు గంటలకి నేను వచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఉదయాన్నే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మీరు స్టేషన్ దగ్గర రండి, సీఏ గారు పిలుస్తున్నారని స్టేషన్ దగ్గర తీసుకొచ్చారండి. స్టేషన్ దగ్గర తీసుకొచ్చిన తర్వాత నాతో పాటు సేవ చేస్తున్న విజయ్ ఏమని అడిగాడంటే, సార్ మీరు మమ్మల్ని తిడుతున్నారు, అక్కడ మా వాళ్ళు కూడా మమ్మల్ని కొట్టారని అక్కడ మాట్లాడినప్పుడు, ఎట్రా పోలీసుల మీద మీరు ఇలా మాట్లాడతారా అనేసి మమ్మల్ని కాలర్ పట్టుకొని పైకి తీసుకెళ్ళి కాళ్ళు కిందన పెట్టి బూటు కాళ్ళతోని ఇలా గుండెల మీద పెట్టి, బెల్ట్ ఉంటుందండి, అది టైర్ ఏదో బెల్ట్ ఉందండి, ఆ బెల్ట్తో ఎలా కొట్టారంటే కుక్కలను కొట్టినట్టు కొట్టారండి మమ్మల్ని.
ప్రార్థన చేసుకోవడానికి పర్మిషన్ ఉందా అని సిఐ గారు ఎస్ఐ గారు నిలదీశారంట. ఏమండి సిఐ గారు ఎస్ఐ గారు, మన రాష్ట్రంలో గ్రామాల్లో పట్టణాల్లో లక్షల కొలది గుళ్ళు ఉన్నాయండి హిందువులు. వీధికి ఒక గుడి ఉందండి, పుట్టకొక గుడి, చెట్టుకొక గుడి కట్టారండి. ఈ గుడి అన్నిటికీ మీరు పర్మిషన్ తీసుకొచ్చారండి. మీరు హిందువుల పక్షాన మాట్లాడుతున్నారుగా, మరి మీరు ఆరాధించే పూజించే ఈ హిందూ దేవాలయాలకి ఎటువంటి పర్మిషన్ ఉందండి? ప్రభుత్వ పర్మిషన్ ఉందా? సర్టిఫికెట్ ఉందా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా దేవాలయాలు కట్టారా? వాటి పర్మిషన్ ఏమిటి చూపించండి. ఇంత దుర్మార్గంగా దైవజనులు కొడతారా? న్యాయం చేయాల్సింది పోయి వాళ్ళ మీద కేసులు బనాయించి హింసిస్తారా? ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఓట్ల కోసం వచ్చి దండాలు పెడతారు. మందిరాల్లోకి వచ్చి ప్రార్థనలు చేయించుకొని మాకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మీకు న్యాయం చేస్తాము, మీ క్రైస్తవులకి అండగా ఉంటాము అని దండాలు పెడతారు కదండి. ఆ నాయకులు ఇప్పుడు ఏమైపోయారండి? ఎక్కడ చూసినా బడుగు బలహీన వర్గాల మీద, క్రైస్తవుల మీద, దళితుల మీద ఎన్నడూ లేనంతగా రాష్ట్రంలో ఇప్పుడు దాడులు జరుగుతున్నాయి.
నిజమండి, పోలీసులు ఏదో మాకు ఏదో న్యాయం చేస్తారని వస్తే మమ్మల్ని కొట్టడం ఏంటండి, అసభ్యకరమైన బూతులు మాట్లాడడం ఏంటండి?
చేసుకోమన్నారు ముగ్గురు.
చేసుకుంటున్నాం ఆరాధన
ఇది ఏం జరుగుతుందో, ఏ రాజ్యంలో ఉన్నామో నాకు అర్థం కావట్లేదండి.
నన్ను దిష్టి పెట్టి లాగి లాగి కొడు తల్లు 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 రాత్రి తలుపు
అదే పరిస్థితి అండి మా పరిస్థితి ఇక్కడ.
కొడితే ఎలా ఉంటుందండి?
మనవరాళ్ళతో.
న్యాయం ఎక్కడ ఇంకా జరగదండి. న్యాయం జరుగుతుందని వచ్చామండి మేము ఇక్కడికి. న్యాయం జరుగుతుందని వస్తే న్యాయం జరగలేదండి మాకు. వచ్చిన వాళ్ళు మీరు ఏం మాట్లాడుతున్నారా, మీరు ఏం చేస్తున్నారా అని పైకి లాక్కొని పట్టుకెళ్ళిపోని, వీడుకొని పట్టుకెళ్ళిపోని ఫోన్లు లాగేసుకున్నారండి. ఎవరికి మేము సంప్రదించడానికి ఎవరు మా చేతిలో ఫోన్స్ కూడా లేవండి. ఇప్పటికీ ఫోన్స్ కూడా ఇవ్వలేదండి. లాగేసుకొని అన్నీ చేసి.
ఎంత దారుణంగా ఉందండి రాష్ట్రంలో. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత క్రైస్తవుల మీద దాడులు జరగటం, బడుగు బలహీన వర్గాల మీద, దళితుల మీద దాడులు ఇంతగా జరగటం నాకు ఊహ వచ్చిన తర్వాత ఇప్పుడే నేను చూస్తున్నాను. గతంలో జరిగాయి, కానీ ఇంతగా జరగలేదు. ఈరోజు ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు ఆరాధించుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది అంటున్నారు, కానీ రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎవరు పాటిస్తున్నారు? మనుషుల యొక్క హక్కులను కాలరాస్తున్నారు. రాజకీయ బలంతో, అధికార బలంతో, ధన బలంతో ఇంతగా బరితెగించారు. ఒక క్రైస్తవ్య మందిరం మీద దాడి చేసి హిందూ దేవాలయాలకు సంబంధించిన జెండా ఆ చర్చి మీద కట్టారండి. ఎంత దారుణం అండి. ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ఆరాధించుకోకూడదా?
మూడు రోజుల క్రితం గ్రామంలో అర్ధరాత్రి కొందరు గుర్తు తెలియని యువకులు ఈలలు వేసుకుంటూ వెళ్లారు. ఇది చేసింది గ్రామానికి చెందిన దళిత యువకులేనని భావించిన గ్రామస్తులు మరుసటి రోజు గ్రామంలోకి వచ్చిన జడా చక్రి, చెరుకూరి కార్తీక్ అనే యువకులపై దాడి చేసి కొట్టారు. దీంతో వారు జరిగిన విషయాన్ని పెద్దలకు చెప్పారు. తమ యువకులను ఎందుకు కొట్టారంటూ గ్రామస్తులను ప్రశ్నించారు. ఈ విషయం ఇరు వర్గాల మధ్య గొడవకు దారితీసింది. ఎవరు గొడవ చేశారో వారిని పట్టుకుని నిలదీయాలే గాని అకారణంగా తమ పిల్లల్ని పట్టుకుని కులం పేరుతో తిడుతూ ఎందుకు కొట్టారని ప్రశ్నించారు. ఇది ఆ గ్రామ టీడీపీ పెత్తందారులకు కోపాన్ని తెప్పించింది. అంతే, రెండు రోజులుగా దళితుల్ని గ్రామం నుంచి పూర్తిగా సాంఘిక బహిష్కరణ చేశారు. మాదిగపల్లెకు చెందిన వారెవరూ గ్రామంలో రావద్దంటూ, గ్రామంలో ఎవరికి వారు తాగునీరివ్వొద్దని, పొలాల్లో కూడా రానియకూడదంటూ దేవాలయంపై ఉండే మైక్లో ప్రకటించారు. ఈ ప్రకటన నేపథ్యంలో గ్రామంలోని ఆర్వో ప్లాంట్ వద్ద దళితులెవరూ నీరు పట్టుకోవడానికి వీల్లేదంటూ హుకుం జారీ చేశారు. ఇది తెలియక నీరు పట్టుకోవడానికి వెళ్తున్న యువకుల్ని గ్రామస్తులు ఆపి బలవంతంగా వెనక్కి పంపారు. పైగా ఆర్వో ప్లాంట్ను పూర్తిగా మూసేశారు. అదే సమయంలో పక్క గ్రామాలకు కూడా ఫోన్ చేసి దప్పలంపాడుకు చెందిన మాదిగలు ఎవరైనా నీరు కోసం వస్తే వారికి ఇవ్వొద్దని బెదిరించారు. దీంతో బాధితులు రెండు రోజులుగా తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాదు, వీరెవరూ పాల కేంద్రంలో పాలు పోయకుండా కూడా అడ్డుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కొందరు దళిత మహిళలు పాలు పోయడానికి కేంద్రానికెళ్లగా మీ పాలు తీసుకోం, మా వద్దకు రావద్దని తేల్చి చెప్పారు. ఇక పొలాల్లో పనులకు దళితులు ఎవ్వరిని రానివ్వద్దంటూ కట్టుబాటు పెట్టారు.
ప్రభుత్వం కల్పించే ఉపాధి పనులకు కూడా దళితుల్ని రానివ్వకుండా గ్రామంలోని పెత్తందారులు అడ్డుకుంటున్నారు. పనులు చేయించే ఫీల్డ్ అసిస్టెంట్ పైడి ప్రసాద్ ఉపాధి పనులకు వెళ్లిన మహిళల్ని పనులకు రావద్దంటూ వెనక్కి పంపారు. మాదిగలకు ఎవ్వరికీ ఉపాధి పనులు లేవు, ఎవరూ పనులకు రావద్దంటూ హుకుం జారీ చేశారు. దీంతో చేసేదేమీ లేక పనులకు వెళ్లిన మహిళలు ఉసూరుమంటూ ఇంటికి తిరిగొచ్చారు. ఇలా రెండు రోజులుగా దప్పలంపాడు పెత్తందారులంతా కలిసి మాదిగపల్లెను అష్టదిగ్బంధం చేశారు.
పొద్దున్నే మా మామ కొడుకు వాటర్కి వెళ్తే ఆపేసి మీకు ఎక్కడుంది ప్లాంట్, మీకు వాటర్ ఎక్కడున్నాయి అని పంపించేశారు. ఆ రోజు నైట్ ఏం జరిగింది, అఫీషియల్గా గుళ్ళో ఉన్న మైక్ తీసుకొని మాదిగోళ్ళకి నీళ్లు కానీ పాలు కానీ ఈ రోడ్లు తిరగడానికి కానీ లేదు, ఊర్లోకి రావద్దు అని చెప్పి కరువు పని కూడా లేదు. మా అక్కకి ఏమో మా అక్క నూట రెండు ఫీవర్ తగులుతా మా బావ మా అక్క ఇద్దరు హాస్పిటల్కి వెళ్తుంటే రోడ్డు బండ్లు ఆపేసారు. ఊళ్ళోనే బండి ఆపేసేసి రావద్దు అని చెప్తే వెనక్కి వచ్చేసారు. చచ్చిపోతే ఏం చేయాలి?